Hi hello friends, welcome to Triveni Telugu world. ఈరోజు మనం తిరుమల తిరుపతి దేవస్థానం ఎదురుగా ఉన్న ఒక గొల్ల మండపాన్ని ఎలా నిర్మించారో దాని వెనుక ఉన్న చరిత్రను తెలుసుకుందాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. అక్కడ కొండ మీద ప్రతి ఒక్క నిర్మాణానికి ఒక గొప్ప చరిత్ర అనేది ఉంది. అయితే చాలామందికి ఆయా నిర్మాణాలు అక్కడ విశేషాలు తెలియవు. ముఖ్యంగా స్వామివారి దేవాలయంలో ప్రధాన ద్వారానికి ఎదురుగా ఉన్న గొల్ల మండపం ఒక చారిత్రక నిర్మాణం. ప్రధాన ద్వారానికి ఎదురుగా విశాలమైన ప్రాంగణంలో సరిగ్గా ద్వారానికి ఎదురుగా సన్నగా ఎత్తుగా ఒక మండపం అనేది ఉంటుంది. దాని మీద ధర్మో రక్షిత రక్షిత అని రాసి ఉంటుంది. రక్షక భటులు చుట్టూ ఉంటూ పహారా కాస్తూ ఉంటారు. కానీ ఈ మండపాన్ని ఏమంటారు, ఎందుకు దాన్ని నిర్మించారు అనే విషయాలు చాలామందికి తెలియదు. ఈ మండపాన్ని గొల్ల మండపం అంటారు. ఎందుకు దాన్ని నిర్మించారో తెలుసుకుందాం. పూర్వం తిరుమలేశుడికి కొన్ని ఉత్సవాలను తిరుచానూరులో నిర్వహించేవారు. అయితే శ్రీ రామానుజాచార్యులు వారు తిరుమలేశుని ఉత్సవాలు అన్నీ పూర్తిగా కొండ మీదనే జరగాలని, అందుకోసం శ్రీవారి ఆలయం చుట్టూరా వీధులను చదును చేసి వెడల్పు చేయడం, మండపాలు కట్టించడం, అర్చకులకు ఇండ్లను నిర్మించడం, శ్రీ వైష్ణవ మఠాన్ని కట్టించడం వంటి పనులు చేయాలని తీర్మానించారట. శ్రీ రామానుజాచార్యులు వారు తమకు గురువైన తిరుమల నంబిని, శిష్యుడైన అనంతాళ్వారును వీటి నిర్మాణానికి పర్యవేక్షించమని ఆదేశించారు. ఆ సమయంలో ఆయా పనుల్లో నిమగ్నమై ఉన్న కూలీలను పర్యవేక్షిస్తున్న వైష్ణవ స్వాములకు ఒక గోప వనిత మజ్జిగను ఉచితంగా ఇచ్చేదట. మిగిలిన వారికి మాత్రం అమ్మేదట. అయితే చాలామంది ఎందుకు వారికి ఉచితంగా ఇస్తావు అని అడిగితే, ఎండలో స్వామి సేవ చేస్తున్నారని చల్ల ఇస్తే వాళ్ళకి చల్లగా ఉంటారని ఆశిస్తుందంట, స్వామిని చేరుకుంటారని చెప్తుంది. అయితే వారంతా అక్కడున్న తిరుమల నంబి అనంతాళ్వారును చూపించి వీరిని అడిగితే మోక్షం ఇప్పిస్తారని చెప్తారు. ఆ అమాయక గోపవనిత వారి దగ్గరికి వెళ్ళి, సాములు, మీతో గోవిందస్వామి మాట్లాడతారంట కదా, మీకు చెప్తే నాకు వైకుంఠం వస్తుందంట కదా, కాస్త ఆ పుణ్యం ఇప్పించండి అని గోపవనిత వాళ్ళని అడుగుతుంది. ఆ రాత్రి ఓ మేస్త్రి ఏడుకొండల స్వామివారిని వినిపించారు. ఆమెకు వైకుంఠం ఇప్పించే శక్తి మీకు లేదు, రామానుజులు మాత్రం ఇప్పించగలరు, శ్రీనివాసుడు పలికాడట. ఆ విషయం తెల్లవారిన తర్వాత గోపవనితకు వారిద్దరూ చెప్పారు. కొన్ని రోజుల తర్వాత తిరుమలకు శ్రీ రామానుజాచార్యులు వారు వచ్చారు. ఆ గొల్ల స్త్రీ సాకిలపడింది. సాములు, కొంచెం చల్ల తీసుకోండి సామి అంటూ భయం భయంగా అడిగింది. కొందరు ఆమెను వారించబోతారు. రామానుజులచారులు వారు, తల్లి, ఇది శ్రీనివాస ప్రసాదం అంటూ స్వయంగా చల్లని తాగుతూ నీకు ఏం కావాలమ్మా అని అడిగారు. సాములు, మీరు చీటీ రాసిస్తే నాకు వైకుంఠం వస్తుందంట, ఈ జన్మకు అది ఇప్పించండి అని అడిగింది. రామానుజాచార్యులు వారు శ్రీనివాస పరబ్రహ్మ ముక్తిని ప్రసాదించుగాక అంటూ ఓ తాటాకును ఆమె చేతిలో పెట్టారట. అయితే వెంటనే పెరుగమ్మే పడతి పరమపదం పొందింది. ఆమె పేరుతో శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఎత్తైన 4 స్తంభాల గొల్ల మండపాన్ని నిర్మించారని ఈ గాథకు గుర్తుగా వెలిసిందని జనశ్రుతి. ఇదండి గొల్ల మండపం కథ. అందరికీ నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for support me.